హాయ్ అండి అందరికీ. నేను నిన్న చెప్పాను కదా రెజిన్లో ఇంకా మెమరీస్ చాలా పెట్టాలి అనుకున్నాను కానీ అవ్వలేదని. ఆ మెమరీస్ అన్నీ మీకు చూపిద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. అండ్ ఈ బాక్స్ వచ్చేసి నాకు చాలా స్పెషల్. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఈ బాక్స్ నాతోనే ఉంది. మా డాడీ నా చిన్నప్పుడు కొన్నారు. నా మెమరీస్ అన్నీ కూడా ఈ బాక్స్లోనే స్టోర్ చేస్తాను నేను. అండ్ ఏం మెమరీస్ ఉన్నాయో చూపిస్తాను చూడండి. అండ్ ఈ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి పెళ్లి కూతురికి వేస్తారు కదా, ఆ బ్యాంగిల్స్ అన్నమాట. బ్రేక్ అయిపోయినాయి కూడా దీంట్లోనే అలా పెట్టేసి ఉంచాను. అండ్ ఇది నిన్న చెప్పాను కదా రెజిన్లో పెట్టాను కదా తిరుపతి వెళ్ళినప్పుడు లాకెట్ అని అది. అండ్ ఇవి అప్పుడు టికెట్స్. ఇక్కడ కాయిన్ ఉంది కదా, ఈ కాయిన్ ఏంటంటే బావ పుట్టిన ఇయర్ అప్పుడు మేకింగ్ అయిన కాయిన్ అనమాట అది. అండ్ ఇది వచ్చేసి మా పెళ్ళి ముహూర్తం పెట్టిన పేపర్, మంచి రాస్తారు కదా అదనమాట. ఏ టైంకి మ్యారేజ్ అని twenty first ten two thousand ten అని రాశారు కదా అదనమాట. ఏ టైంకి రాట వేయాలి, పెళ్ళి కూతురు ఏ టైంకి వెళ్తుందో అవన్నీ పేపర్లో రాశారు. అండ్ ఇది మేము ఫస్ట్ కైలాసగిరి వెళ్ళినప్పుడు టికెట్స్. ఇవి పెళ్ళి కూతురికి ఎవరినెవరిని పిలాలి అని చెప్పి రాసిన పేపర్. ఇది అయ్యప్ప స్వామి ద్వారపూడి వెళ్ళినప్పుడు తీసుకున్న ఫోటో ఇది. అన్ని ఫస్ట్ టైం మెమరీస్ అన్నీ ఈ బాక్స్లోనే ఎప్పుడు స్టోర్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి మేము స్టార్ క్రికెట్ అయ్యింది వైజాగ్లో ఫస్ట్ టైం, అప్పుడు వెళ్ళింది అనమాట. ఇవి ఫస్ట్ తీసుకున్న డై అదేంటి హెరిటేజ్ బాదం మిల్క్వి. అండ్ ఇది వచ్చేసి మా ఫస్ట్ మూవీ టికెట్ బృందావనం. రెజిన్లో కూడా పెట్టాను కదా నేను, బృందావనాన్ని కట్ చేసి ఇదే అది.
ఇది వచ్చేసి పెళ్ళికి ఎవరిని పిలాలి అని చెప్పి రాసిన లిస్ట్. ఇవి ఇందాక చెప్పాను కదా బాదం మిల్క్వి అవి. ఇది ఫస్ట్ డైరీ మిల్క్ తీసుకున్నది దానిదన్నమాట. ఇది వచ్చేసి ట్రైన్ పాస్ అనమాట. మ్యారేజ్ అయినప్పుడు వైజాగ్ నుంచి బావ ఇక్కడికి రావడానికి డాడీ ట్రైన్ పాస్ తీశారు అప్పుడు అది. ఇది కైలాసగిరికి వెళ్ళినప్పుడు, కైలాసగిరి కాదు ఉడా పార్క్కి వెళ్ళినప్పుడు. ఇది నేను అక్కడ వైజాగ్లో గడప దాటడానికి పెట్టిన మంచి paper. Thank you for watching.